హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ కర్నూలు డిస్టిక్ నాగల్దిన గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే మనమైతే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వాళ్ళు ఏ రకం విత్తనాలు వేసినారు, ఎన్ని రోజులు అయింది పంట వేసి, అట్లా అయితే వాళ్ళు ఎకరాకి ఎంత పెట్టుబడి పెడతారు అన్న దాని గురించి అయితే మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మీ పేరమ్మా?
మా పేరు ఈరమ్మ.
ఏ ఊరు మీది?
నాగలదిన్నె.
నాగల్దిన మీది?
నాగలదిన్నె.
పంట వేసి ఎన్ని రోజులు అయింది?
పంట వేసి 2 నెలలు అయింది.
2 నెలలు అయిందా? ఏమైనా మందులు కొడుతున్నారా మరి చేనులకి?
కొడతాం, మందులు కొట్టినా కూడా చేనులు ఇట్లే ఉండవి.
ఇట్లనే ఉండవి. ఏడ తెచ్చిండ్రు విత్తనాలు మీరు?
సీను.
ఎక్కడ, ఏ ఊర్లో?
నాగలదిన్నెలోనే.
నాగల్దిన తెచ్చుకుంటారా మీరు విత్తనాలు? ఎప్పుడు ఆడనే తెచ్చుకుంటారా లేకుంటే
ఎప్పటికీ ఎమ్నూరులో వేస్తుంటే ఇప్పుడు ఈడే తీసుకున్నాం.
ఈయనే నాగల్దిన తీసుకున్నారు ఈ సంవత్సరం?
అవు.
ఎన్ని నెలల నుంచి తీసుకున్నారు ఇప్పుడు ఇక్కడ ఎమ్నూరులో?
ఎమ్నూరులో నిన్న నేడు సంవత్సరం తీసుకుని ఈ సంవత్సరం ఒకటి ఈడ.
ఈ సంవత్సరం ఒకటే, ఇక మిగతా సంవత్సరాలన్నీ అక్కడే తీసుకున్నారా?
అక్కడే అక్కడే.
ఎప్పుడు ఎమ్నూరులో వాడుతున్నారు, ఈ సంవత్సరం ఒకటి ఇక్కడ తీసుకున్నారు.
ఎప్పుడేం ఇక్కడ తీసుకునేమి.
పంట మరి ఎన్ని రోజు ఇది ఏ రకం విత్తనాలు వేసినారు?
ఏమో సరే, 6 ఎకరాల మీద ఆడ కవర్లు అవి.
మొత్తం మీరు 2 నెలలు అయిందా వేసి పంట?
2 నెలలు ఇదే.
మళ్ళీ ఇట్లా చిన్నగానే ఉంది, మళ్ళీ పంట ఇంకా పెరగలేదేమి?
వర్షాలు లేక ఎట్లా చూడు, మందులు కొట్టినా కూడా ఇదే రకమే ఉండదు ఇంక పంట.
మందులు ఆడ తెస్తుంటారు మీరు?
మందులు కూడా ఊర్లోనే సార్ మాడది.
నాగలి తెచ్చుకుంటారు మందులు అవి మొత్తం నాగలి వాడతారా మొత్తం ఈ పత్తి చేనుకి మందులు కానీ?
నాగల దిండ్లోనే, నాగల దిండ్లోనే. అంత నాగల దిండ్లోనే.
ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం మీకు?
మాకు 7 ఎకరాల.
7 ఎకరాలు పత్తి వేసినారా?
7 ఎకరాలు పత్తి వేసినాం.
అంటే కమ్మరి సీడా సీడి పత్తి?
కమర్షిడే, అంత కమర్షిడే.
7 ఎకరాలు కమ్మరి సీడే పెట్టినారు.
7 ఎకరాలు కమర్షిడే.
మొత్తం ఒకటే దగ్గర తెచ్చినారా విత్తనాలు అంతా?
అంత ఎర్ర తెగులు వచ్చిపోయేదే, నష్టపోతాము. ఇంక ఇట్లా పని అవంతా పైర్లు ఇంక సార్.
ఎకరాకి ఎంత పెడతారమ్మా పెట్టుబడి మీరు?
ఎంత పెడతాం సార్, మా ఆయనకే తెలుసు. మాకేం చెప్తారు సార్.
ఎంత, 30,000 పెడతారా?
పెడతాం సార్, 30 జాస్తి వస్తుంది కానీ తక్కువ రాదు సార్. అది
ఎకరం 30,000 పెడతారు పెట్టుబడి.
పెడతాము.
ఏమన్నా మిగులుతుందా మళ్ళీ పెట్టుబడి మీకు పోగా?
ఏం మిగులుతుంది సార్? చేను కౌలు చేనులు కాదు కదా మిగులుతాయి, ఇంటి చేనులు కాదు మిగులుతాయి సార్. కౌలు చేనులు అయితే ఏడ మిగులుతాయి?
మీరు ఏమైనా కౌలు కూడా వేసుకుంటారా?
ఏ
ఓన్లీ మీ సొంతం చేనులో వేసుకుంటారు.
ఓలు మా సొంతం చేనులు అంటే
10,000 కూడా మిగలవా మీకు మళ్ళీ?
మామూలు మిగులుతావు 10,000 అట్లా 20,000 అట్లా మిగిలితే ఇంక అంతే మిగిలేదు, ఇంక ఎక్కువ మిగిలివి. ఇంక ఇంత చేనులు అంత మిగిలేదు పెద్ద పని సార్.
అంతే ఎక్కువ మిగలవు.
ఇవల్ల పెట్టుబడులు పెరిగేమయ్యవి కదా సార్. మందులు, పత్తి గింజలు, కాడీలు అన్నీ పెరిగేమయ్యేవే.
ఇప్పుడు మొత్తం మళ్ళీ ఇంకా మీరు ఏమైనా ఎద్దులు ఉన్నాయా మీకు?
ఎద్దులు లేవు, ఎద్దులు లేవు మాకు.
మొత్తం భారీగానే వస్తుందా మీకు?
మొత్తం బాడిగే, ఇంకా మొత్తం బాడిగే, కూలోళ్ళు నానొకటే. ఇంకా
అంటే ఇప్పుడు ఏం కలుపు తీస్తున్నారా?
కలుపు తీస్తాము ఇప్పుడు, కలుపు తీస్తాము.
ఇంతకుముందు ఏమైనా తీసిండ్రా, ఇప్పుడు తీస్తున్నారా కలుపు?
ఇప్పుడే తీసేది, మొదలు తీసలేము. గుంటకలు జంతలు వేసాము, ఇప్పుడు కలుపులు తీస్తాము.
ఇప్పుడు కలుపు తీస్తున్నారు మీరు. సరే ఫ్రెండ్స్, చూసినారు ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.